రామరాజు ఇంట్లో దొంగతనం చేసి పారిపోతూ సేనాపతికి అడ్డంగా దొరికిపోయిన వల్లి తండ్రి ఆనందరావు నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే తన తండ్రి దొంగతనానికి వస్తున్నాడని తెలిసి అందరికీ దొరికిపోతానేమో అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఆనందరావు రామరాజు ఇంటికి వచ్చి ఫోన్ చేస్తూ ఉంటాడు వల్లికైతే. అప్పుడే ఇక వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఇక ఫోను రింగ్ అవుతూ ఉంటే బయటికి వచ్చి మాట్లాడదామని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మెల్లిగా చందు పక్కలో నుంచి తను మంచం దిగబోతూ ఉండగా ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ కిందకైతే చూస్తుంది. అప్పుడే చందు తన మీద చెయ్యి వేసుకొని నిద్రపోతూ ఉంటాడు గాఢంగా. అప్పుడే ఇంకా వల్లి అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. బా ఇప్పుడు చెయ్యి వేశాడు, ఈ చెయ్యిని తీసి నేను ఎలాగా బయటికి వెళ్ళను అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరొక పక్క ఆనందరావు అయితే ఫోన్ చేసి ఉంటాడు వల్లీకి. అమ్ముడు ఫోన్ ఎత్తమ్ముడు, ఫోన్ ఎత్తు అర్జెంటుగా అని అనుకుంటూ ఉంటాడు. రేపు ఉదయమే లేచి మళ్ళీ నేను ఇడ్లీలు అని అమ్ముకుంటానికి వెళ్ళిపోవాలి కదా, ఫోన్ ఎత్తి అమ్మడు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక చందు నుంచి తప్పించుకొని బయటికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది వల్లి. అప్పుడే ఏంటమ్ముడు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపా, నువ్వు తలుపులు తీసుంచావా, తాళాలు పైన పెట్టుంచావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే నాకెందుకో భయమేస్తుంది నాన్న, దొరికిపోతామేమోని చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది వల్లి. అమ్ముడు మీ నాన్నని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, మీ నాన్న దొంగతనం చేసేవాడంటే మూడో కంటికి కూడా ఈ విషయం తెలియకుండా చేస్తాడు, చూస్తూనే ఉండు, ఆ పది లక్షలు నేను ఎలా కొట్టేస్తానో అని అంటూ ఉంటే అప్పుడే ఇక వల్లి అయితే ఏమో నాన్న నాకైతే చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. అమ్మడు నువ్వేమీ భయపడకు, నువ్వు తలుపు తెరిచించి తాళాలు ఎక్కడ పెడుతున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే ఇక వల్లి అయితే తాళాలు నేను అక్కడే గోడ మీద బింది కింద పెడతాను తీసుకో అని అంటూ ఉంటుంది వల్లి. ఇక వల్లి మాటలు విని సరే నువ్వు నీ పని నువ్వు చెయ్యి, నా పని నేను చేస్తానని ఆనందరావు ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో వల్లి తాళాలు గదిలోనే మర్చిపోయానని గుర్తు చేసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. తాళాలను నేను గదిలోనే మర్చిపోయాను, ఇప్పుడు తాళాల కోసం వెళ్తే బాకీ మెలకు వస్తుందేమో, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూనే తను తలుపు తీసుకొని లోపలికి వెళ్ళడానికైతే తలుపు ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసిన వెంటనే చందు అయితే ఎదురుగా కనిపిస్తాడు. చందుని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. బా ఏంటి బా అలా కూర్చున్నావు అని అడుగుతూ ఉంటుంది టెన్షన్ పడుతూ. అప్పుడే ఇక చందు అయితే ఎవరితో నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అది విని వల్లి ఒక్కసారే షాక్ అయిపోతూ నేనెవరితో ఫోన్లో మాట్లాడతాను బా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా గడియ పెట్టి వచ్చి ఇక పడుకోబోతూ ఉంటే, ఏంటి నువ్వు నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నువ్వు పడుకుంటున్నావేంటి? అసలు నువ్వు బయటికి వెళ్ళి ఈ టైంలో ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు చందు. అప్పుడే మా అమ్మతో బా, మా అమ్మతో. అవును, నేను ఫోన్లో మాట్లాడింది నువ్వు విన్నావా అని అడుగుతూ ఉంటుంది వల్లి. లేదు, నువ్వు మాట్లాడడమే చూశాను తప్ప ఏం మాట్లాడుతున్నావో నాకు వినిపించలేదు అని చందు అంటాడు. ఆ మాటకి అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంది వల్లి. మా అమ్మతో మాట్లాడుతున్నాను బా అని చెప్పడంతో, మీ అమ్మతో మాట్లాడడానికి నీకు ఈ సమయమే గుర్తుకొచ్చిందా ఏంటి? ఉదయం నుంచి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఉదయం నుంచి ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, అవి చేసి అలసిపోయాను, అందుకని ఇప్పుడు మా అమ్మ చేస్తే మాట్లాడాను అని చెప్తూ ఉంటుంది వల్లి అయితే. సరే ముందు పడుకో అని అనగానే వల్లి అయితే ఇక పడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు తాళాలు నేను బయటికి ఎలా తీసుకువెళ్ళను? ఇప్పుడు ఏం చెయ్యాలి? తలుపు ఓపెన్ ఎలా చేయను? మా నాన్న వచ్చేసి గుమ్మం దగ్గరే ఉంటాడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదే అని వల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇక ధీరజ్ ఇంటికి వచ్చి తలుపులు కొడతాడు. కానీ తలుపులకి తాళం వేసి ఉంటుంది. అది చూసి తలుపుకి తాళం వేసేసినట్టుంది పెద్ద వదిన అని వెంటనే ప్రేమకైతే ఫోన్ చేస్తాడు. ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, శ్మశానంలో వాకింగ్కి వెళ్ళానురా అని ప్రేమ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడేది, ఎక్కడికి వెళ్ళావంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు అని ధీరజ్ అంటూ ఉంటే, అవును మరి నేను ఒక పనికిరాని వస్తువుని కదా, అలా పిచ్చి పిచ్చిగానే మాట్లాడతాను, ఈ టైంలో ఎక్కడుంటాను, ఇంట్లోనే ఉన్నాను అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇంట్లోనే ఉన్నావా అని ఆశ్చర్యంగా అంటూ ఉంటాడు. ఇంట్లోనే ఉన్నానని అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావేంటి, ఇంట్లో ఉండననుకున్నావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. నువ్వు ఇంట్లోనే ఉంటే మరి మొన్నట్లాగా నా గురించి ఎదురు చూస్తూ గుమ్మంలోనే ఉండిపోలేదేంటి అని అడుగుతూ ఉంటే, అప్పుడే నేను ఒక వస్తువుని కదా, ఆ వస్తువుకి ప్రేమ చూపించడం అనేది రాదు. అయినా నువ్వు నన్ను భార్యగా అనుకోనప్పుడు, ఒక వస్తువుగా ఊహించుకుంటున్నప్పుడు నేనెందుకు నీకు హెల్ప్ చేయాలి? నువ్వు ఒకవేళ రావాలనుకుంటే ఏ కిటికీ తలుపులు తీసుకోనో మొన్నట్లాగా వచ్చేసాయి. అయినా మీ వదిన పదింటికల్లే రమ్మని చెప్పింది కదా, అంతకన్నా ఆలస్యంగా వస్తే తలుపు తీయనని కూడా చెప్పింది. ఇక సాయంత్రం నువ్వు రాత్రంతా అక్కడే పడుకొని ఉండాల్సిందే అని అంటూ ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది ధీరజ్తో. ఒసేయ్, ఇలా టార్చర్ పెడుతున్నావేంటే, నీకు రివెంజ్ తీసుకోవడానికి నేనే దొరికానా, ఇప్పుడే ఇక్కడే నువ్వు రివెంజ్ తీర్చేసుకుంటున్నావు అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ప్రేమ అయితే, చూడు నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం వచ్చి తలుపు తీయనని ఫోను పెట్టేస్తుంది. అలా పెట్టేసిన తర్వాత అప్పుడే ఇంకా మళ్ళీ ప్రేమకి ధీరజ్ బయటే ఉండిపోయాడు అనిపిస్తుంది. కానీ ధీరజ్ మాటలు గుర్తు చేసుకొని తనైతే ఇంక ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోతుంది. అలా కొంచెం సేపు ఇక వల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ చందు నిద్రపోయిన తర్వాత తాళాలు తీసుకొని తను బయటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక తిరుపతి అయితే గురకబెడుతూ ఉంటాడు. మెల్లగా వచ్చి తనైతే తాళం తీస్తుంది. అలా తాళం తీసి డోరు ఓపెన్ చేయంగానే ఎదురుగుండా ధీరజ్ అయితే ఉంటాడు. ధీరజ్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి షాక్ అయిపోతూ నువ్వా ధీరజ్ అని అంటూ ఉంటుంది. అదేంటోదినా ఈ టైంలో నువ్వు తలుపు తీసావేంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక వల్లి అయితే తడబడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటోదినా నీలో ఏదో టెన్షన్ కనపడుతుంది, ఎందుకు నువ్వు అలా టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే నేను టెన్షన్ పడ్డమేంటి, అయినా నేను కాకుండా తలుపు ఎవరు తీస్తారో, ఈ టైంలో నువ్వు వస్తావని తెలిసి తలుపు తీ తీద్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి నేను ఈ టైంలో వస్తున్నానని మీరు తలుపు తీయడానికి వచ్చారా? అయినా ఇంటి పెత్తనం మీ దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిదీ నీకు చెప్పే చెయ్యాలని ప్రేమతో అంటున్నావంట కదా. ఆ రోజు కూడా ధీరజ్ పది తర్వాత ఇంటికి వస్తే బయటే పడుకోవాలి తప్ప లోపలికి రానివ్వను, తాళం తీయను అని కూడా చెప్పావంట. మరి తాళం తీయనని చెప్పి తాళం టైం అయిపోయిన తర్వాత ఇప్పుడెందుకు తాళం తీసావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని వల్లికి ఏం చెప్పాలో అర్థం కాదు. అప్పుడే ఇక వల్లి అయితే అంటూ ఉంటుంది ధీరజ్తో, అంటే నువ్వు చాలాసేపటి తర్వాత ఇంటికి వస్తున్నావు కదా, రాత్రంతా బయట పడుకుంటే నీకు ఇబ్బంది, ఆరోగ్యం కూడా కాదు, అందుకని పోనీలే అని నువ్వు వచ్చే సమయం అయ్యింది కదా అని తలుపు తీసి పెడదామని వచ్చాను, ఇంతలో నువ్వే వచ్చేసావు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఏంటి ప్రేమ ఎంత బ్రతిమలాడినా కూడా తాళం ఇవ్వనని చెప్పినా మీరు ఈరోజు నేను వస్తున్నానని తెలిసి నాకు తలుపు తీయడం తీసి ఉంచుదామనుకున్నారా, అసలు మీరు రియలీ గ్రేట్ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడంటే ప్రేమ అలా మాట్లాడిందని అన్నాను, ప్రతిసారి ఎందుకు అలా అంటాను అని చెప్తూ ఉంటుంది వల్లి. సరే నువ్వు లోపలికి రా అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అనుమానం వస్తుంది ధీరజ్కి. ఏం పర్వాలేదు కదా వదిన, మీకు ఏటటువంటి టెన్షన్ లేదు కదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక నాకెందుకు టెన్షన్, నేనెందుకు టెన్షన్ పడ్డాం, అయినా నువ్వు లోపలికి వస్తావా లేకపోతే బయటే ఉండిపోతావా, నన్ను తలుపు వేసుకోమంటావా అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అలా అడగంగానే సరే తలుపు వేసుకోవద్దునా, నేను లోపలికి వస్తున్నానని ధీరజ్ లోపలికి వెళ్ళిపోతాడు.
అమ్మయ్య వచ్చింది ధీరజ, మా నాన్న అనుకున్నాను, ధీరజ్కి ఎటువంటి అనుమానం లేదు, ఇప్పుడు నేను దర్జాగా తాళం తీయొచ్చు అని తాళం తీసేసి తను బీరువా తాళాలు ఒక బల్ల మీద కుండ కింద అయితే పెడుతుంది. అలా పెట్టిన తర్వాత వల్లి వాళ్ళ నాన్న అయితే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చాక కుండ కింద తాళాలను అయితే తీసుకొని తర్వాత డబ్బు లాకర్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి పది లక్షలైతే తీసుకుంటాడు. ఎన్ని డబ్బులున్నాయో, ఎంత బంగారం ఉందో అని అనుకుంటూ ఉంటాడు. వాటిని చూసి అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇంకా పది లక్షలు తీసుకొని బయటికైతే వస్తూ ఉంటాడు. అమ్ముడు, మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది, ఈసారి నువ్వు తలుపు వేసుకొని తాళం కూడా వేసుకో అని అంటూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి చల్లగా బయటికైతే వస్తూ ఉంటుంది. అలా వస్తున్నప్పుడు ఏయ్ ఆగు అంటూ ఆగు అంటూ పెద్ద పెద్ద కేకలైతే బయట నుంచి వినపడుతూ ఉంటాయి. అప్పుడే ఇక రామరాజు అందరూ కూడా పైకైతే లేచి వస్తారు బయటికి. వచ్చేసరికి అప్పుడే వల్లి అయితే తలుపు వేస్తూ ఉంటుంది. అలా తలుపు వేస్తూ ఉన్న వల్లిని చూసి, అమ్మ వల్లి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటే, అది మావయ్య గారండి అది అని తడబడిపోతూ ఉంటుంది. బయట నుంచి ఏటో శబ్దాలు వస్తున్నాయమ్మా, ఒక్కసారి తలుపు తెరువు అని చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వల్లి అయితే భయపడుతూ తలుపు అయితే తీస్తుంది. అలా తీయ తలుపు తీయంగానే సేనాపతి అయితే వల్లి తండ్రిని, ముసుగు వేసుకున్న వల్లి తండ్రిని పీక నొక్కుతూ కనిపిస్తూ ఉంటాడు. ఇంకా అది చూసి ఒక్కసారి వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వెళ్తారు. ఎవరు వీడు అని అంటూ ఉంటే, వీడు మీ ఇంట్లో నుంచి పది లక్షలు కొట్టేశాడు అని చెప్పి రామరాజుకి చెప్తాడు సేనాపతి. అయినా ఇంట్లో తాళాలు వేసి పడుకున్నామో లేదో చూసుకునే పని లేదా మీరు ఎవరికి అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఏంటమ్మా వల్లి నువ్వు తాళాలు వేసేసావు కదా, మరి అలాంటప్పుడు ఇతని ఇంట్లోకి ఎలా వచ్చాడు, మన డబ్బుని ఎలా కొట్టేశాడు చెప్పు అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.